నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్టీ ఆఫీస్కి బయట వస్తున్నాను. బయట వచ్చినప్పుడు మీరు అందరూ కాగితాలు ఇస్తున్నారు. ఆ కాగితాలన్నింటికి నేను ఒక పరిష్కార మార్గం చూపించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మీరు చూస్తే ఒక లక్ష యాభై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఒక్క అర్జీలు నా దగ్గరకు వచ్చాయి. నా దగ్గరకు వచ్చినట్టే కాకుండా మిగిలిన వాళ్ళ దగ్గర కూడా వెళ్ళాయి. ఇందులో సమస్యలు చూస్తే రికార్డ్ ఆఫ్ రైట్స్ కోసం డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై నాలుగు అప్లికేషన్లు వచ్చాయి. అంటే యాభై శాతం అందులోనే ఉన్నాయి. ఇంటి జాగాల కోసం తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై. ల్యాండ్ గ్రాబింగ్, మీ భూమిని కబ్జా చేసిన కేసులు చూస్తే తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కంప్లైంట్స్ వచ్చాయి. ఒకటి రెండు కాదు, పదివేల కంప్లైంట్స్ ఇప్పటికే. ఇవి కాకుండా గవర్నమెంట్ ల్యాండ్ కోసం ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు వచ్చాయి. అదే మాదిరిగా ఎన్క్రోచ్మెంట్స్ చూస్తే ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఏడు వచ్చాయి. ఇంకొక పక్కన అధికార యంత్రాంగం పైన వార్డు రెవెన్యూ సెక్రటరీల పైన కంప్లైంట్స్ ఒక ఎనిమిది వేలు వచ్చాయి. ఇంకొక పక్కన మీరు చూస్తే ఇరవై రెండు ఏ, ఎవరైనా మీ భూమి మీది ఉంటే దాన్ని ఇరవై రెండు ఏ కింద పెట్టేస్తే ఆ భూమి మీది కాదు, ఇది గవర్నమెంట్ భూమి అంటే మీరు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించుకోవాలి. మార్చింది నెంబరే, కానీ మీ జీవితానికి అంధకారం సృష్టించే పరిస్థితికి వచ్చారు దుర్మార్గులు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను కొత్త చట్టం తీసుకొచ్చారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ఆనాటి ముఖ్యమంత్రి గుమస్తాన్లు పెట్టుకుని మీ భూమి మీద పెత్తనం చేసే పరిస్థితికి వచ్చాడంటే ఎంత దుర్మార్గం మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అప్పటికే ఒక తప్పు చేశారు. భూమి మీది, మీ తాతో మీ ముత్తాతో మీ తండ్రో మీకు భూమి ఇస్తే, లేకుంటే మీరు కష్టపడి భూమి కొనుక్కుంటే దానిపైన బొమ్మ వేసుకున్నది ఎవరి బొమ్మ అంటే, అంటే భూమి మంది, కష్టం మనది. మన భూమి మీద ఆయన ఫోటో వేసుకుని ఆ దాని మీద ఉండవలసిన రాజముద్ర ఉండాలి, మీకు గ్యారంటీ ఉండాలి. ఇది నా భూమి, ప్రభుత్వం నాకు ఇచ్చిన హక్కు అని చెప్పి ఒక గుర్తింపు కార్డు ఉండాలనే విధంగా ముందుకు పోకుండా సొంత బొమ్మ వేసుకునే పరిస్థితికి వచ్చాడంటే ఏమనాలో నాకైతే అర్థం కాలేదు. తిట్టినా కూడా లాభం లేదు. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ మీరు చూస్తే ఇష్టానుసారంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో మీరు కోర్టు కూడా పోయే పని లేదు, రెవెన్యూ ఆఫీసర్ ఉండే పరిస్థితి లేదు. కంప్యూటర్ లో పెట్టుకుని మనల్ని ఆడిస్తే, రికార్డులు మారిస్తే, మన భూమి మనకు వచ్చే దిక్కు లేకుండా చేస్తే, నేను ఒకటే ఆలోచించాను, ఈ చట్టాన్ని ఎట్టి పరిస్థితిలో ఉండకూడదని చెప్పిన మాట ప్రకారం మొదటి కేబినెట్ లో పెట్టి ఆ చట్టాన్ని రద్దు చేసింది మీ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంతటితో ఆగలేదు, మీ భూమి సర్వే చేస్తున్నానని పేర్లు పెట్టి మొత్తం గెలాక్సీ గ్రనైట్, చాలా కాస్ట్లీ గ్రనైట్, దానికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఫోటో వేసుకుని మీ భూములు నాటే పరిస్థితికి వచ్చాడు. నిద్ర లేస్తే ఆయన ఫోటో చూడాలి, పొలానికి పోతే ఆ ఫోటో చూడాలి. అదే చూసిన తర్వాత అనిపించింది ఇది కరెక్ట్ కాదు, ఏ వ్యక్తి కూడా మరి చేయకూడదని చేస్తే ఇప్పుడు ఆ రాళ్లపై నుండే ఫోటో తీయడానికి పన్నెండు కోట్లయింది. అన్ని రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు పెట్టాం. ఇప్పటి వరకు చాలా వరకు కొన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు మీరు చూసినప్పుడు దగ్గర దగ్గర తొంభై ఐదు వేల రెండు వందల అరవై మూడు పిటిషన్లు వచ్చాయి రెవెన్యూ సదస్సుల్లో. ఇప్పటికి చేసింది దగ్గర దగ్గర డిసెంబర్ ఆరో తారీఖున స్టార్ట్ చేసి జనవరి తొమ్మిది వరకు రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం. అన్ని రెవెన్యూ గ్రామాల్లో సదస్సులు పెడుతున్నాం. ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు దగ్గర దగ్గర మూడు లక్షల మంది ఇప్పటి వరకు అటెండ్ అయ్యారు. ఒక లక్ష సమస్యలు ఇప్పటికే రిపోర్ట్ అయినాయి. నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నా, ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న సమస్యల్ని ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా పరిష్కారం చేసి మీ ఆస్తి మీకిచ్చే బాధ్యత మాది, దాంట్లో అనుమానమే లేదు.